తెలంగాణలో ఒక ట్రెండింగ్ ఒకటి స్టార్ట్ అయింది. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు కోనసీమ పర్యటనలో అక్కడ చెట్లు ఇట్లా ఎండిపోయిన దాని గురించి దిష్టి తగిలింది అనే ఒక పదం వాడారు ఆయన. ఆ పదానికి చెలవలు పలవలు స్టార్ట్ చేసిన బీఆర్ఎస్, దాన్ని స్టార్ట్ చేసింది బీఆర్ఎస్ ఫస్ట్. ఏ బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ క్రెడిట్ కొట్టేస్తారు? ఇప్పుడు కాంగ్రెస్ అంటే నాలుగు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత వచ్చేసి మినిస్టర్లు, ఇది తెలంగాణ కాంగ్రెస్ మంత్రులు బిగిన్ చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలి, ఆ మాట అంటాం తప్పు. ఆయన అన్నది ఏందయ్యా, దిష్టి తగులుద్ది అంట. దిష్టి అనేది మనం ఏదన్నా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు, లేకపోతే మన ఇంటి పిల్లలకి ఏదైనా స్నానాలు చేసి చిన్నపిల్లలకి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని చెప్పని ఒక పదం వాడతారు. అది ఎప్పటి నుంచో వస్తున్న పదం అది. అదేవిధంగా దిష్టి అనే పదం వాడారు కానీ ఆయన తెలంగాణకి ఇచ్చిపరిచాడు. జనసేన పార్టీ పెట్టిందే తెలంగాణలో. మీలాంటి వాళ్ళు ఎన్ని కుయుక్తులు పండినా కూడా పవన్ కళ్యాణ్ గారిని మీరేమి డ్యామేజ్ చేయలేరు. దీన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ లబ్ధి పొందే వాళ్ళకి రాబో రోజుల్లో తెలంగాణ ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారు, ముందా తెలుసుకోండి. అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గం కూడా ఒకటే పనిగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు స్టార్ట్ చేసిందేమో వైసీపీ మన బీఆర్ఎస్ రెడ్డి జగదీశ్వర్ రెడ్డి, ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అంతకుముందు ఒక ఎమ్మెల్యే రెడ్డి. ఇప్పుడు ఏమైందంటే రెడ్లు పవన్ కళ్యాణ్ గారి మీద దాడి చేస్తున్నారు అని చెప్పి అనగానే పొన్నం ప్రభాకర్ తీసుకొచ్చారు. ఏంటయ్యా మీ రాజకీయాలు ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలి. మీరు మాట్లాడే సబ్జెక్టు. పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి నాయకుడు దేశ ప్రజలకు తెలిసింది. మీరు తెలుసుకోకపోవటం మీ అజ్ఞానానికి నిదర్శనం. మీరు గుర్తుపెట్టుకుంటే రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరు కోట ఘోరంగా ఓడిపోతారు. కాంగ్రెస్ పార్టీ ఘోరంగా తెలంగాణ స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓటమిని చవి చూడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.